ఉరవకొండ నియోజకవర్గంలో ఎమ్మెల్సీ పయ్యావుల కేశవ్ చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలకు ఆకర్షితులై పలు గ్రామాల ప్రజలు తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకుంటున్నారు. అందులో భాగంగానే విడపనకల్లు మండల వైసీపీ కన్వీనర్ రామాంజనేయులు, సర్పంచ్ చిన్న పెద్దయ్య ఆధ్వర్యంలో కదరబెంచి గ్రామానికి చెందిన 40 కుటుంబాలు పయ్యావుల శ్రీనివాసులు సమక్షంలో టీడీపీ పార్టీలో చేరారు. వారందరినీ పయ్యావుల శ్రీనివాసులు సాదరంగా ఆహ్వానించి పార్టీ కండువాలు కప్పి టీడీపీలో చేర్చుకున్నారు.
చిన్నగన్న గారికి కడలబెంచ్ నుంచి ఊర్లో జనాలు అన్న చేసేదాని పనులకి ప్రతి ఒక్కరు ఆకర్షితులై ఈ పార్టీలో చేరేదానికి ఆ ఊరు జనాలంతా బీసీ కాలనీ అంతా బీసీలంతా మొత్తం వచ్చేసారు అబ్బాయిలు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎమ్మెల్సీ కేశవ్ హంద్రీనీవా నుంచి రైతులకు సాగునీరు అందించడం వల్ల మిరప పంట రైతులకు మంచి దిగుబడి వచ్చాయన్నారు. దీంతో కేశవ్ చేస్తున్న అభివృద్ధి పనులను చూసి ఆకర్షితులై తెలుగుదేశం పార్టీలో చేరడం జరిగిందన్నారు.
జీవనాధారం మా జీవీసీలే. ఆ టీవీ డ్యామ్ ఈ సంవత్సరం పూర్తిగా నిండిపోలేదు. మా మిర్చి పంట వేసినాము, అది మధ్య టీవీ డ్యామ్ నిండిపోవడం వల్ల మధ్యలోనే నీళ్లు బంద్ చేసినారు. కేశవన్న దయ వల్ల అందరినీ మా నీళ్లు మాకు వదిలినారు. దాని ద్వారా మాకు పంటలు పండినాయి. దానికి ఉత్తేజితులై, దానికి ఆకర్షితులై అన్న చేసిన పని కృతజ్ఞత, ఆయన చేసిన పని కృతజ్ఞతతో ఈ పార్టీలో చేరినాం.